హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, బీఆర్ఎస్ ఎమ్మెల్యే రాజీనామా, ఊహించని బిగ్ షాక్ కేసీఆర్ కంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటన్నది వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది అనమాట. సో మొదటిసారిగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. సో బీఆర్ఎస్ సంబంధించినటువంటి ఎమ్మెల్యే పార్టీకి అచ్చంపేట మాజీ ఎమ్మెల్యే గువ్వల బాలరాజు అయితే రాజీనామా చేయడం, దీనిపైన బీఆర్ఎస్ నేతలు కూడా స్పందించడం జరిగిందనమాట. సో ముఖ్యంగా విలేకరులతో మాట్లాడుతూ తమ్ముడు సోదరు గువ్వల బాలరాజు తాను చెప్పిన వినకుండా పార్టీ వీడి వెళుతున్నారని పేర్కొన్నారు. అలా వెళ్ళిన గువ్వల బాలరాజు ఆరు నెలల్లో పశ్చాత్తాపడక తప్పదని చెప్పేసి ఆయన జోస్యం చెప్పడం జరిగిందనమాట. సో ఇక మర్రి జనార్దన్ రెడ్డి అయితే స్పందించడం అయితే జరిగింది. సో ఇక అతన్ని బీఆర్ఎస్ పార్టీ రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిపించిందని చెప్పేసి ఈ సందర్భంగా ఆయన గుర్తు చేయడం అయితే జరిగిందనమాట. సో అలాంటి పార్టీని వీడడం, ఆ కార్యకర్తలను మోసం చేసి వెళ్ళిపోవడం అనేది పద్ధతి కాదంటూ గువ్వల బాలరాజుకు మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డి అయితే చెప్పడం జరిగిందనమాట. సో ఇక గుడ్ బై చెప్పింది అందుకేనా. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే గువ్వల బాలరాజు ఆగస్టు నాలుగో తేదీన అంటే సోమవారం రాజీనామా అయితే చేయడం జరిగిందనమాట. రాజీనామా లేఖను పార్టీ అధినేత మాజీ సీఎం కేసీఆర్కి అయితే పంపడం జరిగింది. ఆ లేఖలో ఆయన కీలక విషయాలు అయితే ప్రస్తావన చేశారు. ఇందులో బీఆర్ఎస్ పార్టీ రాజీనామా చేయడం కోసం తాను తీసుకున్న నిర్ణయం అంతా ఈజీ తీసుకున్న నిర్ణయం కాదన్నారు. ఎంతో ఆలోచించి కానీ ఎన్నో విషయాలు పరిగణలోకి తీసుకొని అనంతరం తీవ్ర బాధతో పార్టీని వీడుతున్నట్లు కూడా ఆ లేఖలు అయితే స్పష్టం చేయడం జరిగిందనమాట. గత రెండు దశాబ్దాల కేసీఆర్ నాయకత్వంలో పనిచేయడం తనకు ఎంతో గర్వంగా ఉందని చెప్తూ ఇక ఈ సమయంలో తాను ఎన్నో విషయాలు నేర్చుకున్నానని గుర్తు చేసుకున్నారు. అదేవిధంగా కేసీఆర్ వల్లే తాను ఈ స్థాయిలో వచ్చారని కూడా తెలిపారు. కష్ట సమయంలో పార్టీని వీడడం తనకు బాధగా ఉందని చెప్పేసి భవిష్యత్తులో తప్పకుండా తప్పడం లేదని చెప్పేసి బాలరాజు అయితే ముఖ్యంగా వివరించడం అయితే జరిగిందనమాట. సో ఇక ఎందుకంటే ఇప్పుడే బీజేపీకి సంబంధించినటువంటి పార్టీ రాష్ట్ర పార్టీ కీలక నేత కూడా త్వరలోనే బీఆర్ఎస్ సంబంధించినటువంటి చాలామంది ఎమ్మెల్యేలు తమ టచ్లో ఉన్నారని, వారు త్వరలోనే ఈ పార్టీలోకి బీజేపీలోకి రాబోతున్నారన్న విధంగా రామచంద్రరావు సంచలన వ్యాఖ్యలు చేశారు. సో ఇక ఇది ప్రస్తుతం మరి హాట్ టాపిక్ అయితే మారడం జరిగిందనమాట. దీనిపైన ఇరు పార్టీలు ఎలా స్పందిస్తాయని అనేది వేచి చూడాల్సిందే.